Telugu భాషలో మీకు నచ్చని పేర్లేంటో చెప్పండి. President medal, boom boom, youth star, young star, count down, royal arms. ఇదేం పేర్లు? నేనెప్పుడు వినలేదు. మా జగన్ ప్రభుత్వంలో అమ్మిన నకిలీ మద్యం బ్రాండ్ల పేర్లు. ఇలాంటి మందు బ్రాండ్లు దేశంలో ఎక్కడే వినలేదు అంకుల్. అంకుల్ అంటావేంటి? నా వయసు ఎంతో తెలుసా? జస్ట్ ట్వంటీ వన్, నీకంటే చిన్న అని. మీరు చూస్తే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళలా ఉన్నారు, ఇరవై ఒక్క సంవత్సరాలు అంటారేంటి? అంతా మా ఆంధ్ర ప్రజలు చేసుకున్న కర్మ. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక సైకో ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆ టైంలో బ్రాండెడ్ మందులన్నీ బ్యాన్ చేసి, స్పిరిట్లో రంగులు కలిపేసి, రకరకాల బ్రాండ్ల పేరుతో అమ్మేసి, యూపీఐ కూడా పెట్టకుండా డైరెక్ట్ క్యాష్తో వ్యాపారం చేసి మాతో ఈ నకిలీ మద్యం తాగించాడు. ప్రజల్ని ప్రభుత్వాన్ని మోసం చేసి డబ్బంతా ప్యాలెస్ మాలిగాళ్లలో దాచుకున్నాడు. నకిలీ మద్యం అమ్మి ఆయన ప్యాలెస్ మీద ప్యాలెస్ కట్టుకున్నాడు. మేం మాత్రం ఇలా ఆరోగ్యాలు పాడై చావు కోసం ఎదురు చూస్తున్నాం. కేవలం డబ్బుల సంపాదన కోసం నకిలీ మద్యం అమ్మి ఎంత పాపం చేశాడండి ఆ జగన్. ప్రపంచం మొత్తం మీద ఇంతకన్నా దారుణం చేసినవాడు ఇంకొకడు ఉండడు.